హలో ఎవ్రీవన్, సఖి తెలుగు ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు చాలా మంచు కురుస్తుందండి. మార్నింగ్ మార్నింగ్ ఇలా ఫైవ్ థర్టీకి బయటకు రాగానే హాట్ వాటర్ పట్టుకొని ఈ మంచులోకి వచ్చేసరికి హాట్ వాటర్ కూడా కూల్ అయిపోతున్నాయి, అంత మంచు కురుస్తుంది. తర్వాత మనకి ఈరోజు రథ సప్తమి కదండి. ఈరోజు సూర్యనారాయణ స్వామికి మా శ్రీకాకుళం సైడ్లో అయితే శ్రీ సూర్యనారాయణ స్వామి అరసవల్లిలో పూజ చేసుకుంటారు. మా అమ్మ వాళ్ళది, అమ్మమ్మ వాళ్ళది ఆ ఊరు అనమాట, అందుకే నాకు తెలుసు. ఇదిగోండి, లెగిసి లేవగానే ఇలాగ ముగ్గు పెట్టుకోవడానికి కల్లాపది చల్లుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు చాలామంది రథం ముగ్గే వేస్తారు. ఈ రోజు నుంచి చాలా ఎండలు ఎక్కువ అవుతాయి. నైట్ టైం అనేది కొంచెం చా తగ్గుతుంది అనమాట. మామూలుగా వింటర్ సీజన్లో నైట్ ఎక్కువ ఉండి మనకి డే అనేది తక్కువ ఉంటుంది. ఇది రథ సప్తమి అయిన దగ్గర నుంచి డే ఎక్కువ ఉండి నైట్ అనేది తగ్గుతుంది అనమాట. ఈరోజు చాలామంది చిక్కుడుగాయ రథం చేసి దేవుడికి ఇలా పూజ చేస్తారు. నేను కూడా సేమ్ అలాగే పూజ చేసుకున్నాను. ఇదిగోండి, నాకు ఈరోజు విశేషంగా ఎక్కువ మందారాల పువ్వులు దొరికినాయి, అందుకే ఆ పువ్వులను పెట్టుకొని చక్కగా చేసుకున్నాను అనమాట పూజ. ఇంకా పూజ అవి అవ్వగానే ఇదిగోండి పది అయిపోతుంది అనుకుంటా. టిఫిన్ రెడీ చేయలేదని అప్పటికే మా వారు రుసరుస ఆడుతుంటే ఇదిగోండి పెసరట్టు ఉప్మా చేసి ఆయనకి ఇచ్చేసాను. మాకు ఈరోజు టిఫిన్ ఇదేనమాట. పిల్లల్ని స్కూల్కి పంపించేసాను లేండి ముందే నైన్ ఓ క్లాక్కి. తర్వాత మొక్కలకి నీళ్ళు వేసే బదులు కొంచెం ఫెర్టిలైజర్ ఏదైనా వేస్తే బాగుంటుందని ఇంట్లో వేస్టేజ్ అంతా తీసి ఇలా గ్రైండ్ చేసి దాన్ని ఫిల్టర్ చేశాను అనమాట. ఇది నాకు రోజు చేసే పని కాదు, కానీ ఒక్కొక్కసారి ఇక తప్పటం లేదండి. ఎందుకంటే ఎండ చాలా ఎక్కువ ఉంటుంది, మొక్కలు చాలా మటుకు ఎండిపోతున్నాయి అన్నమాట. నీళ్ళు పడకపోతే వెలవెల ఆడిపోతున్నాయి ఆ రోజు. ఇంకా తప్పదు కాబట్టి ఇట్లాంటివి ఇస్తేనే ఈ సమ్మర్లో మొక్కల్ని కొంచెం మనం సేవ్ చేసుకోగలం, ప్రొటెక్ట్ చేసుకోగలం అనమాట. ఇవన్నీ ఇచ్చేసి నేను కొంచెం సేపు అట్లా బయటికి రాగానే ఆ చుట్టూ బర్డ్స్ అనేవి వచ్చేసినాయి అనమాట. బర్డ్స్ వచ్చి ఇటు అటు తిరగడం మొదలుపెట్టినాయి. ఇప్పుడు చూపిస్తాను చూడండి అవి ఎలా ఉన్నాయో. చాలా బర్డ్స్ వచ్చినాయి. ఇదిగోండి చూడండి ఎలా గెంతుతున్నాయి ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు. మామూలుగా అయితే ఇన్ని బర్డ్స్ ఎప్పుడూ రాలేదండి, నేను ఎన్ని రోజుల్లో ఎప్పుడూ రాలేదు. ఈరోజు మాత్రం వచ్చినాయి. పక్కనే వాటర్ ట్యాంక్ ఉంది, అందులో దిగి ఒళ్ళంతా తడిపేసుకొని అటునుంచి ఇటు, ఇటు నుంచి అటు తిరుగుతున్నాయి అనమాట. ఒక ఇరవై ముప్పై దాకా వచ్చేసినాయి. నాకైతే భలే సరదా అనిపించింది.
మనం దేవుడికి పూజ చేస్తాం కదండి, సంతోషంగా ఉండాలి, సుఖంగా ఉండాలని. సంతోషం అంటే ఏదో గొప్పగా జరిగిపోతాయి కాదండి. మనకి చిన్న చిన్న విషయాలే, మన చుట్టుపక్కల ఉన్న విషయాలే ఒక్కోసారి ఎంతో సంతోషాన్ని ఇస్తాయి. చూసారండి, ఈ బర్డ్స్ ఇలా నడిచి ఇలా వెళ్తుంటే, ఇటు అటు వెళ్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకో తెలియదు కానీ పూజ చేసుకున్నాను ప్రశాంతంగా. ఇంక బయటకు వచ్చేసరికి ఈ బర్డ్స్ కూడా కొంచెం వాటర్లో దిగి అటు ఇటు తిరుగుతూ హల్చల్ చేస్తుంటే భలే సరదాగా అనిపించింది. నేను చెప్పాను కదండి, ఇలాంటివి మనం పర్టికులర్గా ఎక్స్పీరియన్స్ చేసినప్పుడే తెలుస్తాయి అన్నమాట. ఇంకా నా మధ్యాహ్నానికి లంచ్ ప్రిపేర్ చేసేసి ఇదిగోండి అరిటాకులో మా వారికి వడ్డిస్తున్నాను. నాకు అరిటాకు అంటే చాలా ఇష్టం. అరిటాకులో భోజనం చేయడం కోసమే నేను ఎన్నాళ్ళు చిన్నప్పుడైతే పెళ్ళిళ్ళకి వెళ్ళేదాన్ని. అప్పట్లో పెళ్ళిళ్ళు భోజనాలు అంటే అరిటాకులో పెట్టేవాళ్ళు అనమాట మా చిన్నప్పుడు. ఇప్పుడంటే మనకి పేపర్ ప్లేట్స్ అన్నీ వచ్చేసాయి కాబట్టి ఇవి చాలా తగ్గిపోయి, మాకు అరటి చెట్లు చాలా ఉంటాయి కాబట్టి అవి ఈజీగానే దొరికి. మధ్యాహ్నం అయ్యేసరికి మా వారేమో రైతు బజార్కి తీసుకెళ్లారు కూరగాయలు తీసుకోవడానికి. ఇదిగోండి మా చిన్నోడు వచ్చేసాడు స్కూల్ నుంచి, వాడు కూడా వచ్చాడనమాట మాతో పాటు. మేము రైతు బజార్లోనే కూరగాయలన్నీ తీసుకుంటాం. అక్కడైతే కొంచెం ఎక్కువ ఇస్తారు, మళ్ళీ ఫ్రెష్గా ఉంటాయండి కూరగాయలు. మనకి నచ్చిన దగ్గర తీసుకోవచ్చు. చాలా స్టాల్స్ ఉంటాయి, అంటే కూరగాయలు పెట్టేవాళ్ళు చాలామంది పెడతారన్నమాట రైతులు. అందుకే మేము అక్కడే తీసుకుంటాం ఎప్పుడు. ఇంకా మా వాడు మా మా వారు ఒక పార్టీ అనమాట. నేను ఒక్కదాన్నే బ్యాగ్ మోసుకొని అలా నడుస్తూ వీడియో తీసుకుంటూ వచ్చానమాట. ఇంకా కూరగాయలన్నీ తీసుకోవడం అయిపోతే రిటర్న్ అయిపోయాం. ఇది మా బెటాలియన్ చూడండి, ఎవ్వరు లేరు ఈ ఎండకి. ఇదిగో ఇంటికి వచ్చి సరుకులన్నీ ఇంకా సర్దుకోవడమే మా పని అనమాట. మా వారన్నీ తీసి కూరగాయలు అమ్ముకున్న వాళ్ళగా బయట పెడుతున్నారు అనమాట. ఇలా సపరేట్ అయిన తర్వాత మేము కవర్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటాం. అందరి ఇళ్ళల్లో కూడా ఇదే జరుగుతుంది కదండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.